నమస్తే కడప వార్త. కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో గందరగోళం నెలకొంది. గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ లేకుండా చేయడంతో తీవ్ర వివాదం నెలకొంది. అయితే ఈసారి ఆ వివాదం రాకూడదన్న ఉద్దేశంతోనే కడప మున్సిపల్ కమిషనర్ మనోజ్ రెడ్డి ఈ సమావేశంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డికి కుర్చీలను ఏర్పాటు చేయడమే కాకుండా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డికి, మరో ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డికి కూడా కుర్చీలను ఏర్పాటు చేశారు. సమావేశం 11 గంటలకు జరగవలసి ఉండగా ఈ సమావేశం మందిరంలోకి వైసీపీకి చెందిన 38 మంది కార్పొరేటర్లతో మేయర్ సురేష్ బాబు ఛాంబర్లోనే సమావేశం కావడం జరిగింది. కానీ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తనకు కేటాయించిన సీట్లోనే ఆసీనులయ్యారు. వీరితో పాటు తెలుగుదేశానికి చెందిన 8 మంది కార్పొరేటర్లు కూడా ఈ సర్వసభ్య సమావేశం హాల్లోకి రావడం జరిగింది. సర్వసభ్య సమావేశం హాల్కు రాని మేయర్ సురేష్ బాబు తనకు తెలియకుండా ఎమ్మెల్యేకు ఎలా కుర్చీ వేస్తారని, 38 మంది కార్పొరేటర్ల మద్దతుందని, అందుకే తాము ఎక్కడ సమావేశం నిర్వహించాలంటే అక్కడే సమావేశాన్ని మున్సిపల్ కమిషనర్ ఏర్పాటు చేయాలని ఆయన తెలిపారు. సర్వసభ్య సమావేశం హాల్లో మీటింగ్ జరుగుతుందంటేనే తాము వచ్చామని, సర్వసభ్య సమావేశం హాల్లో కాకుండా మేయర్ రెండో ఫ్లోర్లో తనకు ఇష్టం వచ్చినట్లు సమావేశాన్ని ఆయన ఎలా నిర్వహిస్తారని మాధవిరెడ్డి ప్రశ్నించారు. 3 నెలలుగా సర్వసభ్య సమావేశం నిర్వహించకపోతే కౌన్సిల్ రద్దయ్యే అవకాశం ఉంది. ఈ రోజున ఎలాగైనా సమావేశం నిర్వహించాల్సి ఉంది. రెండవ అంతస్తులో ఉన్న మేయర్ ఛాంబర్లో సమావేశం నిర్వహించడం నిబంధనలకు విరుద్ధమని మాధవిరెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి, మేయర్ సురేష్ బాబుల మధ్య సమన్వయం సాధించడానికి మున్సిపల్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. కుర్చీ కోసం రచ్చరచ్చగా మారిన ఈ సర్వసభ్య సమావేశం ఇంకా ఎన్ని రోజులు నెలకొంటుందో వేచి చూడాల్సిందే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.